నాగవెల్లి పోషాక వాళ్ళు తయారు చేస్తా ఉన్నారు. నేను ఇప్పుడే వెళ్ళిపోతానంటున్న దేవుడు. నేను ఇప్పుడే వెళ్ళిపోతాననుకోని కంచు కుప్పల కోట ఏలేటి కార్తీక వీరావర్జుడు మాయ ప్రేపనీష వంట చేసుకొని ఆ ఎద్దు మోత ఎద్దు మోత పంచంగాల కట్ట చేత పట్టుకొని ఊత కోల కర్ర చేత పట్టుకొని పట్టు బ్రాహ్మణ అవతార మీద అలనాడు కార్తీక వీరావర్జుడైన అదిగో ఎండుకొండ కైలాసము లోపలికి దేవుడు పోతా ఉన్నాడమ్మో రామ రామ.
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 అల్లనాడు కంచు కుప్పల కోట ఏలేటి పంచాన పరత్రోయి కుంచాన కులత్రోయి పాపకారివాడు కార్తీక రాజు మాయ ప్రేమనేశ వంట వేసుకొని ఎద్దు మూత ఎద్దు మూత పంచాంగాల కట్ట చేత పట్టుకొని ఊతకోల కర్ర చేత పట్టుకొని పట్టు బ్రాహ్మణ అవతార మీద ఎండుకొండ కైలాసం కైలాసమోత ఉన్నాడా.
ఎండుకొండ కైలాసం కైలాసం మోత ఉన్నాడా.
నవపూర్వం వస్తా ఉన్నాడు కార్తీక రాజు.
నవపురం వస్తా ఉన్నాడే కార్తీక రాజు.
ఎప్పుడైతే ఒకవేళ ఎండుకొండ కైలాసం చేరవచ్చిన కార్తీక రాజు అయ్యేటి నాగవెల్లి కళ్ళవార చూసిండే.
ఆ రామ ఓ రామ అయ్యే రఘురామ.
ఎండుకొండ కైలాసం చేరవచ్చుండు దేవుడు దేవుడు. ఆ ఎప్పుడైతే ఒకవేళ ఎండుకొండ కైలాసం చేరవచ్చిన కార్తీక రాజు రేణుకా ఎల్లమ్మ నాగవెల్లి కళ్ళ దూషిండు. అయ్యేటి నాగవెల్లి ఆపవానే అమ్మలారు,
నాగవెల్లి అపమాని అమ్మలారు,
నాగవెల్లి ఆపవానే అమ్మలారా, అయ్యా పాపకారు వాడు నమ్మ కార్తీక రాజు,
నాగవెల్లి అపమాని అమ్మలారా. పాపగారి వాడు నమ్మ కార్తీక రాజు.
అయ్యేటి నాగవెల్లి కళ్ళ చూసినాడు,
అయ్యేటి నాగవెల్లి కళ్ళ చూసినాడు.
అయ్యా అయ్యేటి నాగవెల్లి ఆపమన్నాడు.
అయ్యేటి నాగవెల్లి అపమన్నాడే.
మరి అలనాడు ఒకవేళ ఎండుకొండ కైలాసం చేరవచ్చిన కార్తీక రాజు అయ్యేటి నాగవెల్లి ఆపిండు. రేణుక ఎల్లమ్మదేవి జమదగ్ని గురుదేవుంది.
ఆహా.
ఆ ఎల్లమ్మ పేరు మీద మునిరాజు పేరు మీద మాయ వరుగులు దూషిండు దేవుడు దేవుడు. ఎల్లమ్మ పేరు మీద మునిరాజు పేరు మీద మాయ ఒరుగులు దూషినాడు. ఒరుగులు తప్పు చెప్పినాడు. అలనాడు నాగవెల్లి సింధో బంధం అంట వేసినాడు. నాగవెల్లి ఎత్త కొట్టిండు కార్తీక వీరావర్జుడు. నాగవెల్లి ఎత్తగొట్టిండు. నాగవెల్లి సింధో బంధం అంటే వేస్తా ఉన్నాడే అమ్మా అమ్మో. మరి అంతలోని ఒకవేళ మునిరాజు కళ్ళవార చూస్తుండే ఏమంటాడు, బామా రేణుక ఎల్లమ్మ దేవి నీకు నాకు లగ్గం ఒకటైంది బామా ఎల్లమ్మ దేవి. మరి నీకు నాకు నాగవెల్లి కాలేదు బామా రేణుక ఎల్లమ్మ. పందిరి కొమ్మ దెంపలేదు, పదరు పండుగ వెళ్ళలేదు, మారు బట్ట కట్టలేదు, మారు నీళ్ళు పోయలేదు బామా ఎల్లమ్మ దేవి.
ఆహా.
నేను ఇప్పుడే వెళ్ళిపోతా ఉన్న బామా ఎల్లమ్మో.
బామా రేణుక ఎల్లమ్మ ఇప్పుడే వెళ్ళిపోతా ఉన్న బామా ఎల్లమ్మ ఏ రాజవని వెళ్ళిపోతున్నా, ఏ దేశమని వెళ్ళిపోతున్న బామా ఎల్లమ్మ దేవత.
ఆహా
నాకు దగ్గర గురువును పట్టుకొని గురుపదేశం ముందుకు వచ్చే తర్వాత ఆయన నాగవెల్లి ఆడతానే దేవి ఎల్లమ్మ,
నాగవెల్లి ఆడతానే దేవి ఎల్లమ్మ,
నాగవెల్లి ఆడతానే దేవి ఎల్లమ్మ.
నాగవెల్లి ఆడతానే దేవి ఎల్లమ్మ,
అయ్యా ఓ బామ ఎల్లమ్మ, శివదేవి ఎల్లమ్మ.
ఓ బామ ఎల్లమ్మ శివదేవి ఎల్లమ్మ.
అల్లనాడు ఒకవేళ బాలాజమ్మ దగ్గర గురుదేవుడు ఏమంట ఉండు బామ రేణుక ఎల్లమ్మ దేవి, అలనాడు నీకు నాకు లగ్గం ఒకటైంది, నాగవెల్లి కాలేదు, పందరు కొమ్మ దింపలేదు, పదర పండగ బామ ఎల్లమ్మ దేవి. ఇప్పుడే వెళ్ళిపోతా ఉన్న బామ ఎల్లమ్మ ఏ రాజవని వెళ్ళిపోతున్న, ఏ దేశమని వెళ్ళిపోతా ఉన్న బామ ఎల్లమ్మ దేవత. నాకు దగ్గర గురును పట్టుకొని గురుపదేశం ముందుకు వచ్చే తర్వాత ఇంత నాగవెల్లి ఆర్తనే బామ ఎల్లమ్మ.
రామ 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 ఓ రామ.
అలనాడు బామ రేణుక ఎల్లమ్మ రావంగ ఒక్కడిని వచ్చిన పోవంగ ఒక్కడిని పోతున్న బామ రేణుక ఎల్లమ్మ అద్దాన అడవి దారి పట్టినాడు అమ్మలారా,
అడవి దారి వచ్చినాడే అమ్మలారా,
ఆకులైనా చూడనిది అమ్మలారా.
కాకులైన చూడాలి అమ్మలారా.
అద్దాన వడి దారి పట్టిన వడిలో వెళ్ళిపోతా ఉన్నాడు మునిరాజు. నాయనా గురుదేవా, నాకు దగ్గర గురువు ఏడ ఉన్నవు తండ్రి, అడవి లోపల గురు ఉపదేశం ఏడ ఉందాలనుకోని అద్దాన వడవంత కళ తిరుగుతున్నాడు వరుడే జమదగ్ని గురుదేవుడు.
రామ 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 ఓ రామ.
అద్దాన వడివి లోపల రామో రామ,
అద్దాన అడవి లోపల రామ రఘురామ,
దేవుడు పోతా ఉన్నాడు రామ ఓ రామ.
దేవుడు పోతా ఉన్నాడే రామ ఓ రామ.
అద్దాన వడి దారి పట్టిండు దేవుడు అయ్యలారా. ఎప్పుడైతే మునిరాజు అద్దాన వడి దారి పట్టిండు అడిలో తిరుగుతున్నాడు. నాయన గురుదేవ, నాకు దగ్గర గురువు ఏడ ఉన్నావు తండ్రి, గురుపదేశం నాకు ఏడ ఉందని అనుకోని
ఆహా
అద్దాన వడివంత కళ్ళు తిరగబట్టరా నాయ్యో. మరి ఎప్పుడైతే మునిరాజు అద్దాను వడవంత తిరుగుతుండగా సమయమందు లోపల అద్దాన వడి లోపల జమదగ్ని గురుదేవుడు ఏమి కళ్ళ దూసిండు.
ఆహా
అద్దాన వడి లోపల విత్తు చిన్నది, వృక్షం పెద్దది, దయగల్లది, కాంచాల మర్రి ఉన్నది. కాంచాల మర్రి కింద కన్నకోల పుట్ట ఉన్నది. ఆ పుట్టని కళ్ళవారు చూడబట్టే దేవుడు దేవుడు. ఆ ఎప్పుడైతే మునిరాజు ఏడుకోల కన్నకోల పుట్టని కళ్ళవార చూసి మునిరాజు ఏమంట ఉన్నాడైనా, ఓయమ్మ భగవంతుడై నరుల ప్రదేశము కాదు, ఇది పుణ్యమైన ప్రదేశం అనుకున్నాడు. పుట్ట మీద తపస్సు వంత నాకు మంత్రం వస్తుంది అనుకున్నాడు జమదగ్ని మా గురుదేవుడు.
ఆహా
ఏడు కోల కన్న కోల పుట్ట ఏకలు ఎగరగొట్టినాడే.
ఆ పుట్ట మీద నలుపులు తెలుపులు 76 పంచమన్న పటాలు కొట్టిండు. పటాల మీద నిమ్మకాయలు పెట్టిండు, నిమ్మకాయల మీద సూదులు పెట్టిండు.
ఆహా.
సూదుల మీద సిరుసు మోపినాడు, శ్రీ ప్రాదాల మీద లేపినాడు. అఘోరమైన సబసు కూడా పొందినాడు పుట్ట మీద.
తమదు కూడా మంది నాడే పుట్ట మీద.
అద్దానం అడవిలోన అడవి లోపాల
అత్త అడవిలో అడవి లోపల
కన్నకోల పుట్ట మీద మునిరాజు.
కన్నగోల పుట్ట మీద మునిరాజు.
అయ్యా మంత్రము కొరకమ్మ ఓ దేవుడు, అయ్యా సబసు కూడా పొందినాడు పుట్ట మీద.
మంత్రము కొరకమ్మా ఓ దేవుడా. తమదు కూడా మంది నాడే పుట్ట మీద.
ఆ ప్రకారంగా మునిరాజు పుట్ట మీద తపస్సు పొందబట్టి గంటలు గడియలు దినాలు మాసాలు గడిచిపోతూ ఉండంగా ఆ ఒకనాడు దినమందురా నాయనా నాయనా. మరి ఒకనాడు దినమందు కంచు కుప్పల కోట ఏలేటి పంచాల పలత్రోయి కుంచాల కులత్రోయి పాపకారువాడు కార్తీక వీరవర్జుడు ఆ చక్ర బాణాలంట తీసుకొని భూచక్ర బాణాలంట తీసుకుని అద్దానం అడిగి లోపల వేట మార్గాన చేరవచ్చిండు.
ఆహా.
ఆ వేట మార్గాన చేరవచ్చిన కార్తీక రాజురా నాయనా నాయనా. వేట మార్గాన చేరవచ్చిన కార్తీక వీరవర్జుడు అలనాడు పుట్ట మీద తపస్సు పొందిన మునిరాజు కళ్ళవార చూసిండే. ఇవాళ వీడి ప్రాణము తీయాలే. మరి అనుకోని ఒకవేళ కంచు కుప్పల కోట ఏలేటి కార్తీక రాజు ఆ చక్ర బాణమంట తీసినాడు, వదిలిపెట్టినాడు. ఆకాశం ఉంట భూచక్ర బాణమంట తీసిండు, భూమి ఉంట వదిలిపెట్టే వరకు ఎప్పుడైతే ఒకవేళ కార్తీక రాజు బాణం గుంజు వదిలిపెట్టే వరకు పుట్ట మీద తపస్సు పొందిన తల్లి కాంతముని పిల్ల చింతము రెండు మూడు జీవుల ప్రాణాలు వెళ్ళిపోతున్నది. ఆ చక్ర బాణానికి హారము దారలేక నాయమ్మో. కార్తీక రాజు వదిలిపెట్ట బాణానికి ఆరము జాలలేక పుట్ట మీద తపస్సు ముందిన మునిరాజుకు ఎడమడొక్కల బాణమడుతున్నది. ఎప్పుడైతే ఒకవేళ కార్తీక వీరవర్జుడు బాణం గుంజు వదిలిపెట్ట వరకు వదిలిపెట్ట బాణం వచ్చింది. పుట్ట మీద తపస్సు పొందిన మునిరాజుకు ఎడమ డొక్కల బాణం పడుతున్నది. ఆ ఎడమ డొక్కల బాణము పడ్డప్పుడు వరడే జమదగ్ని గురుదేవుడు పుట్ట మీద పడ్డాడు. దేవుడు పుట్ట మీద పడ్డాడు. పుట్ట మీద పడి రాలేక ప్రాణం రంకు పడిపోతున్నది, పోలేక ప్రాణం పొర్లాడిపోతుండు పుట్ట మీద జమదగ్ని గురుదేవుడు. పుట్ట మీద పడ్డాడు దేవుడు. విల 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 తలనీళ్ళపోతుండు రా తండ్రి.
మరి ఎప్పుడైతే మునిరాజు పుట్ట మీద పడ్డాడు, అలనాడు మట్టేడ మౌరమందు మైరాస రేణుక ఎల్లమ్మ తల్లి కూసున్న సింహాల గద్దె కూలు కూలుమంట కుప్పబడిపోతున్నది.
ఆహా.
ఎల్లమ్మ ఏలేటి మట్టేడు మౌరము శిడ కుణమైపోతున్నది. అద్దమ్మ రాత్రి ఏల రేణుక దేవి ఎల్లమ్మ పసవిల్ల పాలు ఆరగించని ఎల్ల బసవదేవుడు సొప్పగడ్డ కొరకని సమయమందు లోపల పసవిల్ల పాలు ఆరగించని అల్లనైనా.
ఆహా.
అద్దమ్మ రాత్రి ఏల నాయమ్మో. అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మకు గుండెలకు పూలు అని అమ్మలారా.
గుండెలకు వేలు అనే అమ్మలారా.
గుండెలకు పూలు అని అమ్మలారా.
గుండెలకు వేలు అనే అమ్మలారా.
ఎదజల్లు వంట ఉంది ఓ దేవుడు.
ఎదజల్లు వంట ఉంది ఓ దేవుడు.
ఎదజల్లు వంట ఉంది ఓ దేవుడా.
ఎదజల్లు వంట ఉంది ఓ దేవుడా.